హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వంకాయ వెల్లుల్లి కారము. ఈ వంకాయలో వెల్లుల్లి కారం వేసుకొని తినడం వల్ల నోటికి కారం కారంగా రుచిగా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఫ్రెష్ వంకాయలని తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దీంట్లో మనం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలన్నిటినీ సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముందు దీంట్లో పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ సైజులో ముక్కలు కట్ చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల ఏంటంటే కండ్రెక్కకుండా ఉంటుంది వంకాయలు. అట్లా వంకాయలన్నిటినీ ఇట్లానే సన్నగా కట్ చేసుకొని అన్నీ వేసేసుకోవాలి. ఇలా మిగిలిన వంకాయలన్నిటిని కూడా అట్లానే పుచ్చులు ఉన్నాయేమో చూసుకొని సన్నగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. వంకాయల్లో పుచ్చులు ఉంటే కనుక వాటిని ఇవి తీసేసి పక్కన పెట్టేసి వేసుకోండి. ఇప్పుడు వంకాయలన్నీ ఇట్లా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. అట్లాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఇట్లా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండీ పెట్టుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, కూరకి సరిపడంత ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్గా వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో వంకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు వంకాయలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు వంకాయలు కూరకి సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇది సన్న మంట మీదే ఉంచుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి ఇది. అప్పుడు వంకాయలన్నీ బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు సన్న మంట మీద ఉంచి పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత చూద్దాం. ఇప్పుడు 2 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి మధ్య మధ్యలో కూర ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కింద నుంచి ఇట్లా అనుకుంటే ఏంటంటే ముక్కలు ఇరక్కుండా ఉంటాయి. ఇప్పుడు ఇది ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం కూరలోకి వెల్లుల్లిపాయ కారం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ కూరలోకి మెయిన్ ఈ కారమే టేస్ట్ అనమాట. దానికి గాను ఒక కప్పు కారము, గొడ్డు కారం తీసుకోవాలి. అట్లాగే చిన్నులపాయలు ఒక 2 పాయలలా తీసుకోవచ్చు చిన్నులపాయలు, కొంచెం ఎండు కొబ్బరి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కారం మొత్తం వేసేసుకోండి. అట్లాగే ఈ చిన్నులపాయలు కూడా మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా వేసేసుకోండి. కొన్ని ముక్కలు వేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర.
కారానికి సరిపడా సాల్ట్ వేసుకోండి, 1.5 స్పూను సాల్ట్. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ వేసుకుందాం. ఇది రోట్లో అయినా వేసుకొని నూరుకోవచ్చు, అప్పుడు ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది మొత్తం బాగా నలిగిపోయింది. ఇప్పుడు ఇది మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ చిన్నులపాయ కారము మనకి కూరల్లోకి, వంకాయ కూరల్లోకైనా, బెండకాయ కూరలో అయినా, దొండకాయ కూరలో అయినా, ఏ కూరలో అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒక కారం మనం చేసి రెడీగా పెట్టుకుంటే మనకి కూరలు చాలా రుచికరంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వంకాయలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి కారం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ చిన్నులపాయలు కొబ్బరి కారం ఉంది కదా, ఇది ఒక 2 స్పూన్లు వేసుకోండి. మనం కారం తినేదాన్ని బట్టి 2 స్పూన్లు అయినా 3 స్పూన్లు అయినా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం. మనకి కూర కలిపేటప్పుడే ఇది మంచి స్మెల్ వస్తుంది. చిన్నులపాయలు వేసాం కదా, టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు ఇట్లా వదిలేస్తే ఏంటంటే కొంచెం ఫ్రైగా అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు కూర అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకుందాం. పొయ్యి ఆపేసేసి ఇంక ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన వంకాయ వెల్లుల్లి కారం రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వేడివేడి అన్నంలోకి ఈ వంకాయ కారం వేసుకొని చూడండి. వెల్లుల్లి కారం వేసాం కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఎంతో సూపర్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.